అన్న మీరు దళితుడేగా?
ఇప్పుడు నేను మనిషిని బాను, నేను మనిషిని.
మనిషివి. తర్వాత అంటే ఈ ప్రజాస్వామ్యం మిమ్మల్ని దళితుడిగా ముద్రేసిందిగా చేశారుగా.
ఇప్పుడు నన్ను అయితే అంటరానుని చేశారు, నన్ను అంటరానుని చేశారు.
మొన్న పిఠాపురం పవన్ కళ్యాణ్ అంటే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో దళితుల గ్రామ బహిష్కరణ జరిగింది. విన్నారా మీరు? చూసారా?
విన్నాను.
ఏమంటారన్న దాని మీద?
సురేష్ అనేటువంటి ఒక ఎలక్ట్రికల్ పనిచేసేటువంటి కుర్రాడు ఆ గ్రామంలో విధి నిర్వహణలో భాగంగా ఏదో కరెంటు పనిచేస్తుంటే షాక్ కొట్టి చనిపోయాడు.
అవును. అవును. కరెంటు పని చేయడానికి వెళ్ళి చనిపోయాడు.
మీ దృష్టి కూడా వచ్చి ఉంటుంది వాస్తవం.
అవును. అవును.
ఇప్పుడు చనిపోయినప్పుడు ప్రభుత్వం నుంచి నష్టపరిహారం మాకు ఇంత కావాలని వాళ్ళు డిమాండ్ చేశారు.
అడుగుతాం కదా.
అక్కడ 5 లక్షలు అయ్యాయా, 2 లక్షలు అయ్యా, 2,50,000 అన్నప్పుడు ఆయన ప్రాణాలను కోల్పోయే వాళ్ళ కుటుంబం, తర్వాత ఆర్థిక ఏదో వాళ్ళ కుటుంబము, తర్వాత ఇంతో అంతో ఇంతో భోజనాలు అంటే ప్రభుత్వం నుంచి ఏదో కాంపెన్సేషన్ కావాలని కోరుకుంటారు.
అవును.
అరే చనిపోయింది కాకుండా మేము ఇచ్చిన డబ్బులు ఇంతే తీసుకోకుండా మీరు మన గ్రామంలోనే ధర్నా చేసి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తారా?
హ్మ్.
కాబట్టి ఈ ఊర్లో ఉన్నటువంటి మాలమాది కొడుకులకు ఇలా మంచినీళ్ళు ఇవ్వకండి, టిఫిన్ ఇడ్లీ ఇవ్వకండి, ఛాయ్ పోయకండి అని ఏమంటారు, గ్రామ బహిష్కరణ చేస్తారా?
హ్మ్. బహిష్కారం చేసేసారు. అవును.
మరి అక్కడ ఉన్నటువంటి దేశభక్తుడు, సనాతనవాది, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు ఎవరు కాదు, అందరినీ సమానంగా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటా సనాతన హిందూ అన్నాడు కదా, ఎందుకు పోలే పైల్వాన్?
ఎవరు మాట్లాడలా.
ఎందుకు పోలేదు అంటున్నాను నేను.
అవును.
గ్రామ బహిష్కరణ క్షమించరాని నేరం.
నేరం నేరమే.
ఎంత నేరం తెలుసా?
75 ఏళ్ళు వచ్చిందన్న స్వాతంత్రం వచ్చి.
నేను ఏమంటున్నానంటే నిజంగానే ఆయన చనిపోయాడు అంటే కింది కులాలు మాకు న్యాయం చేయమని పైన ఉన్నటువంటి అధికారులు క్వశ్చన్ చేయొద్దా?
చేయకూడదు మరి, అదే కదా నేరం.
మరి ఎక్కడ బతుకుతున్నాం మనం?
మరి నేరం అదే. స్వాతంత్రం వచ్చి మనకు 75 ఏళ్ళు అయినా కూడా ఈ రోజుల్లోనే ఇన్నేళ్ళు అయినా స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయినా కూడా గ్రామ బహిష్కరణలో దళితుల బహిష్కరణ జరుగుతుందంటే నిజంగా అంబేద్కర్ గారి టైంలో ఇంకెంత ఉండాలి?
అంటే సనాతన ధర్మం ఇంకెంత ఉండాలి? ఇవన్నీ వీళ్ళకి చెప్తే అర్థం కాదు, పక్కన ఇప్పుడున్న టాపిక్నే మాట్లాడుకుందాం.
అవును.
సనాతన ధర్మ రక్షకుడు పవన్ కళ్యాణ్ పిఠాపురం, ఈ దేశానికి సౌత్ ఇండియాకి ఆదర్శం, మరో ఆదిత్యనాథ్ యోగి సౌత్లో అని ప్రచారం చేస్తున్నారు కదా. మరి అంత ఆదిత్యనాథ్ యోగి ఒక గ్రామ బహిష్కరణ జరుగుతుంది, ఎందుకు పోలే, ఎందుకు స్పందించలే, ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలే?
మళ్ళీ ఆయన నియోజకవర్గం
ఆయన నియోజకవర్గం. మా నాయన నాస్తికుడు అంటాడు, సిగరెట్ ఏమంటారు దీపధూపాలకు సిగరెట్ అంట పెట్టుకున్నట్టు అంటాడు, కమ్యూనిస్టుని అంటాడు, చెగివీరు అంటాడు.
సిగరెట్. అవును.
ఏం మాట్లాడతాడండి? నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే పర్సనల్గా ఆయన హీరోయిజానికి నేను అభిమాని, రాజకీయాలకు కాదు.
రాజకీయాలకు సెట్ గారు.
నేను రాజకీయానికి అభిమానిని కాదు, విరోధిని.
అదే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలకు సెట్ గారు.
సెట్గా ఎక్కడ సెట్ అయ్యాడు బాను?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎందుకు ఒక వర్గాన్ని ఒకలాగా ఇంకో వర్గాన్ని నీ నియోజకవర్గంలో జరిగింది కదా, పో, నువ్వు ఎందుకు పరామర్శించలే? మమ్మల్ని క్వశ్చన్ చేయకూడదా?
హ్మ్.
ఇదే కులం, ఇదే సనాతన ధర్మం, అధర్మం.
హ్మ్.
నీ ధర్మం పరిడ వెళ్ళట్లే పవన్ కళ్యాణ్ గారు, అధర్మం పరిడ వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు మాట్లాడలేను? చిన్న సమస్య వస్తే మాట్లాడుతా అంటావు కదా. ఇంత పెద్ద గ్రామ బహిష్కరణ జరిగితే ఒక్క విధంగా మాట్లాడలే. అక్కడ ఉన్నటువంటి దళిత నాయకులు టీడీపీ ప్రభుత్వానికి అమ్ముడు పోయిన సన్నాసులు కూడా మాట్లాడలే.
హ్మ్.
దొంగలు వాళ్ళు ఇచ్చే మోచైనీళ్ళు దాక్కుంటూ దండం పెడుతున్న ఆంధ్రాలో ఉన్నటువంటి దళిత ప్రజల ఈ దొంగల్ని నమ్మకండి, వీళ్ళకు ఓట్లు వేయకండి, మీరు రాజకీయ శక్తి ఎదగండి.
హ్మ్. రాబోయే రోజుల్లో ఎదగాలి.
ఎంత దుర్మార్గం ఇది. ఇదే నేను పోయేవాడిని, నాకు 650 కిలోమీటర్లు నేను కూడా చేసుకుంటే బతికేటోడిని ఉద్యోగం.
హ్మ్. అవును.
అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఫోన్ చేసి పోండ్రా బాబు అని చెప్పా.
హ్మ్.
ఇది వైసీపీ టీడీపీ పంచాయతీ అన్న అని సమర్థించుకునే ప్రయత్నం చేస్తాడు ఒక సన్నాసి.
హ్మ్. చూడు మరి ఎవడాడు పేరు చెప్పు నాకు.
వాడు టీడీపీలో ఉన్నాడా? ఎందుకు లేవని పేరు చెప్పడం కూడా ఇష్టం లేదు నా నోటి నుంచి.
ఆ! ఆ!
వేదవా ప్రజలందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
ఖబర్దార్, నువ్వు ఏ విధంగా అయితే దళితవాదాన్ని అడ్డం పెట్టుకుని టీడీపీలో నాయకుడిగా ఎదిగావో నిన్ను చెప్పులు తీసుకునే రోజు దగ్గరలో ఉన్నాయి. ఖబర్దార్, గుర్తుపెట్టుకో.
హ్మ్.
దళిత ద్రోహి వెధవవాడు ఎవడైనా కానీ బ్రదర్, ఎవడైనా కానీ ఏమో మరి ప్రజలు చెప్తారు.
రాజేష్ మహాసేన. ఆ! నేనైతే అతనే అనుకుంటున్నా మరి. అతనేనా? ప్రజలు చెప్తారు. నాకు అర్థమైందిలే. ఇప్పటివరకు మాట్లాడలా మరి. ఇప్పటివరకు అతను మాట్లాడలా.
ఎవడు మాట్లాడు? ఒక్క నాయకుడు మాట్లాడు.
హ్మ్.
అంతో ఇంతో హర్షకుమార్ గారు ఆ విషయం మీద మాట్లాడతారేమో అనుకున్నా. సరే, ఆయన ప్రవీణ్ పగడాల విషయం.
ప్రవీణ్ పగడాల గారి విషయం మీద నిరంతరంగా ఆయన వాయిస్ ఇస్తున్నాడు.
ఇప్పుడు కేపాల్ అనేటోడు కమెడియన్, జోకర్ అని నాగబాబు గారు పసకిసా కిసకిసా అని నవ్వి ఇన్సల్ట్ చేశారు కదా. ఇంత పెద్ద నాగబాబు ఈయన చరిత్ర తెలియదు. ఈయన ఏమంటారు, ఎన్నో వందల వేల పుస్తకాలు చదివిన లాగా మాట్లాడతారు. ప్రవీణ్ పగడాల గారి ఇష్యూ మీద కేపాలు డెమోక్రటిక్ వేలో కొట్లాడినట్టు ఒక సమస్య మీద కూడా కొట్లాడలే.
హ్మ్.
ఎవరు? నాగబాబు గారు.
హ్మ్.
కుటుంబ పాలన కాదు మాది, కుటుంబ పార్టీ కాదు అన్నటువంటి పవన్ కళ్యాణ్ ఈయననే వీళ్ళ సొంత అన్ననా తమ్ముడు, ఆయన ఏమవుతాడు? ఆయనకు అన్నయ్యని తీసుకొచ్చుకొని ఎమ్మెల్సీ చేసుకున్నాడు.
అన్నయ్య అవుతాడు.
మరి ఎమ్మెల్సీ గారు పని చేయాలి కదా, పని చేయడు.
హ్మ్.
పోయినావా నువ్వు ఏ సమస్య మీద కొట్లాడినావు?
హ్మ్.
నువ్వా? నేను చెప్తున్నాను కదా, కేఏ పాల్ గారు ఈ సమాజానికి ఆదర్శం, కమెడియన్ కాదు ఆయన.
కమెడియన్ చేసింది సమాజం. ప్రశ్నిస్తున్నాడు కాబట్టి రేపు పొద్దున్న నిన్ను కూడా కమెడియన్ చేస్తారు.
అదే ఒక ఒక
నువ్వు ప్రశ్నిస్తున్నందుకే కదా కేఏ పాల్ గారిని కమెడియన్ చేశారు.
అవును,
నువ్వు కూడా ప్రశ్నిస్తున్నావు కాబట్టి ఇంకా నయం, నిన్ను కమెడియన్ చేస్తే బాగుండు, అంతకుమించి ఇంకేదైనా చేస్తారేమో.
ఇప్పుడు కుక్కని చంపాలంటే పిచ్చి కుక్కని ముద్రేయాలంట.
ఆ! వేయాలి కదా.
కేఏ పాల్ గారికి వేసే ప్రయత్నం. ఆయన నరేంద్ర మోడీ గారు ఒక ఫోన్ కాల్తోని రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపిండంట కదా, ఈయన ఆపిండంటే ఎందుకు కమెడియన్ అవుతాడు? ఆయన ఆపంగలేదు, ఈయన ఆపలేడా?
హ్మ్.
ఈయన కూడా ప్రపంచ నాయకులతో పరిచయాలు ఉన్నాయి కదా, లేవా?
హ్మ్. ఉన్నాయి కదా.
ఉన్నాయి కదా. మరి ఈయన చూడండి, ఆయన వీడియోలు చూడండి. ఆయన ఒక కింది కులంలో పుట్టినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆయన 10th class fail అయ్యాను నేను, మళ్ళీ రాసి పాస్ అయ్యాను, ప్రపంచంలో నేను తిరగనటువంటి దేశం లేదు, శాంతి బోధ చేశాను.
అవును.
ఆయన ఎక్కడ హింసను ప్రేరేపించలే.
హింసలు ప్రేరేపించలా. ఆ మతం వద్దు, ఈ మతం వద్దని ఎక్కడ చెప్పలా.
ఎవరు ఆదర్శం? నరేంద్ర మోడీ గారు ఆదర్శమా, కేఏ పాల్ గారు ఆదర్శమా?
పాల్ గారే.
కేఏ పాల్ గారు ఆదర్శం.
అవును.
ఎక్కడ హింసను ఏ హిందువులను చంపమన్నాడు ఆయన?
వితంతువులకి, విధవరాళ్ళకి స్కూలింగ్ ఇచ్చాడు, ఎడ్యుకేషన్ ఇచ్చాడు.
ఏ ముస్లింలు చంపమన్నాడు ఆయన? సంగారెడ్డి దగ్గర లక్షల మందికి ఉపాధి కల్పించాడు బాను చిన్న పిల్లలకు.
అవును. ఉపాధి కల్పించాడు. అవును. అవును. అవును.
నువ్వు ఏ మతం అనగా నువ్వేమో ఆదరించవు, ఎక్కడి నుంచో డబ్బులు తీసుకొచ్చిన పర్లేదు, నా మాల మాదిగోలు దాంట్లో చదువుకునేది చదువుకొని చదువుకొని నువ్వు బువ్వ పెట్టవు, పెట్టటం పెట్టలేవు.
కావాలి. అవును. హ్మ్. హ్మ్.
ఇది ఎక్కడ దుర్మార్గం? తీసుకురా నీ నరేంద్ర మోడీ గవర్నమెంట్ స్కూళ్ళు కాలేజీలు ఏ విధంగా ఉన్నాయో చూడండి.
హ్మ్.
కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా పెట్టు, కేపాలు పెట్టినట్టు పెట్టు, నీకు చేతనైతే.
హ్మ్.
అది చేత కాదు.
హ్మ్.
మత కోణంలో మనిషిని చూడాలి, ప్రజలకు సేవ చేస్తున్నట్టు నాయకులు అణిచివేసి కమెడియన్లు చేయాలి.
హ్మ్.
మీరు కమెడియన్లు, కేఏ పాల్ కాదు.
హ్మ్.
రాధా మనోహర్ కమెడియన్, మీ నరేంద్ర మోడీ కమెడియన్. రాధా మనోహర్ రాజకీయాలకు సంబంధం లేదంటాడు. ఏమంటారు నరేంద్ర ఓడింపగొడతాడు.
రాధా రాధా మనోహర్ దాసా?
రాధా మనోహర్ దాస్ వెధవా, రాధా మనోహర్ దాస్ ఓ సన్నాసి.
హ్మ్.
అరే రాధా మనోహర్ దాస్, నీకు రాజకీయాలకు సంబంధం లేదంటావు, మళ్ళీ నువ్వు నరేంద్ర మోడీ పరిపాలన గొప్పదని ఎలా చెప్తావురా?
హ్మ్.
ధర్మం గొప్పదని ధర్మం గురించి బోధించు.
అతను వచ్చాకే ఈ మత విద్వేషాలు ఎక్కువైపోయినాయి అన్న.
కాదు బాను, నేనేమంటున్నా, ఇప్పుడు
ఎందుకంటే మనిషిని మనిషిగా చూడలేని పరిస్థితుల్లో ఉన్నారు ఈరోజు.
నేను ఒక రాజకీయ పార్టీలో ఉన్నా, నేను రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు రాజకీయాలు చేయొచ్చు. నువ్వు రాజకీయ పార్టీలో లేకుండా నువ్వు నరేంద్ర మోడీ పరిపాలన బాగుంది, ఈయన పరిపాలన బాగాలేదని నువ్వు ఎలా డిసైడ్ చేస్తావు?
లేనోడివి. అవును. ఆ! ఇప్పుడు ఈ ప్రవీణ్ పగడాల గారి ఇష్యూ జరిగిన తర్వాత మౌనంగా ఉన్నాడు ఆయన.
మౌనంగా ఉన్నాడు.
మరి గొంతెత్తాలి కదా!
నాకు అనుమానమే, ఈ వెధవలే ఉండి ఉంటారు దాని వెనకాల, ఈ వెధవలే ఉండి ఉంటారు దాని వెనకాల.
ఎందుకని? ఆ!
గతంలో చాలామంది పాస్టర్లని వాడు చెప్తాడు, అని పేరేం పేరు కరుణాకర్ సుగుణనా, నేను చనిపోయేంతవరకు ఈ దేశంలో ఒక చర్చి ఒక పాస్టర్ లేకుండా ఉంటే బాగుండని అంటాను.
హ్మ్. కరుణాకర్ సుగ్గున. ఒక పాస్టర్ కూడా ఉండకూడదు. అయి ఎవడి వల్ల సాధ్యం కాదులే అన్న. ఈ దేశంలో ఏ ఏ మసీదుని కూల్చే దమ్ము ఎవడికి లేదు.
అంటే గతంలో
ఏ హిందూ గుడులను కూల్చే దమ్ము ఎవడికి లేదు. ఏ క్రిస్టియన్ చర్చెస్ని కూల్చే దమ్ము కూడా ఎవడికి లేదు.
అలా కాదు బాను. ఇప్పుడు నా క్వశ్చన్,
అది సాధ్యం అవ్వదు. 100 మంది అంటారు 100 రకాలుగా.
ఇప్పుడు ఎందుకు కూల్చాలి బాను? కొత్తగా కట్టుకోవాలనే ఆలోచన రావాలని ఎందుకు కూల్చుకోవాలి?
అంతే కదా!
ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది, చరిత్ర జరిగిపోయింది, పక్కన పెడదాం. ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి చరిత్ర ఏదైతే ఉందో,
అలా చెప్పకపోతే వాళ్ళకి భిక్ష లేదు కదా!
మరి ఇప్పుడు మమ్మల్ని అంటరాని వాళ్ళని చేశారు, మా మూతికి ముంత కట్టారు, ముడ్డికి చీపిరి కట్టారు, ఊరవతల వెలివేశారు మమ్మల్ని.
ఆ! హ్మ్.
మిమ్మల్ని ఎన్ని ముక్కలు నరకాలు చెప్పండి మేము ఇన్ని సంవత్సరాలు పడ్డటువంటి బాధకు.
ఇప్పటికీ పడుతున్నారు కదా!
మరి తీద్దామా చరిత్రను, తీద్దామా?
ఆ! ఒప్పుకోరు దాన్ని.
ఎప్పుడో ఏదో తుర్కిషులు వచ్చారు, లేకపోతే మహమ్మదులు వచ్చారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చి గుళ్ళని గోపురాలను ధ్వంసం చేశారని నువ్వు పగని ప్రతీకారాన్ని పరాయి మతస్థుల మీద పెట్టాలనుకుంటున్నావు కదా.
మరి అంతే ఒప్పుకోరు.
నేను ఈ దేశంలో పుట్టినా, ఈ దేశానికి నువ్వు వలస వచ్చి నన్ను ఇన్ని హింసలు పెట్టావు, నన్ను నువ్వు, నేను నా సమాజాన్ని కూడా నీ మీదకి ఈ విధంగా రెచ్చగొట్టాలా?
హ్మ్.
కాదు కదా. నువ్వు పెట్టినటువంటి బాధలకు నీకే శిక్ష వేయాలి చెప్పు, తప్పుగా.
హ్మ్.
దీనికి సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకోవడం బీజేపీ విధానం, ఇటువంటి వాటన్నిటిని సమర్థించేది బీజేపీ.
హ్మ్. హ్మ్.
సో మీరు అన్నారు చూసారు స్టార్టింగ్లో, ఎందుకన్నా మీకు బీజేపీ, నాకేం బీజేపీ మీద పగ?
సిద్ధాంతపరంగానే మీరు వ్యతిరేకం.
నరేంద్ర మోడీ గారికి ఏమైనా గాయం అయితే నేను ఓపెన్గా చెప్తున్నాను, ముందు గాయపడేది నేనే. పర్సనల్గా ఏ మనిషి శరీరానికి గాయం కావాలని నేను కోరుకోను. బీజేపీ ఆలోచనతోని సిద్ధాంతంతోనే నాకు పంచాయతీ తప్ప వ్యక్తులతో నాకు పంచాయతీ లేదు. రా కూర్చొని మాట్లాడదాం, అందరం కలిసి బతుకుదాం.
హ్మ్. హ్మ్.
విడగొట్టేటోడు ఉంటే క్రైస్తవుడైనా వ్యతిరేకిద్దాం, చెప్పులు తీసుకొని కొడదాం. విడగొట్టే క్రైస్తవుడు ఉంటే మనం చెప్పులు తీసుకొని కొడదాం. విడగొట్టే ఏమంటావు,
వాస్తవమే. వాస్తవమే. ఒప్పుకోవాలి.
విడగొట్టే ముల్లా ఉంటే మనం చెప్పు తీసుకొని కొడదాం, సమాజం నుంచి వెళ్ళడం.
కొట్టాలి.
అప్పుడు పరిపూర్ణానంద స్వామి అనే ఒక వెధవ ఈ తెలంగాణ రాష్ట్రంలో మత పంచాయతీ పెట్టి ఎంత ఘర్షణ చేశాడు. ఒక మేధావు లాంటి కంచయ్య గారిని సంపన్న ఉసిగొలిపాడు ఒక వర్గాన్ని.
హ్మ్.
తెలుసా ఎక్కడి నుంచి వచ్చాడు ఈ పరిపూర్ణ? వీళ్ళకి ఏం కావాలి? ఇటువంటి పంచాయతీలు కావాలి. మేధావులు అనేటువంటి మాట్లాడొద్దు, వాళ్ళ గొంతు నొక్కేయాలి, లేకపోతే మెజారిటీ సమాజాన్ని వాళ్ళ మీద కూర్చోగలపాలి.
హ్మ్.
ఖబర్దార్ మీరు అన్నారు చూసావా? అందుకే ఎవడైతే తప్పు చేస్తే, ఎవరు తప్పు చేసినా హిందువా ముస్లిమా క్రిస్టియన్ అనా కాదు, చూడకూడదు, ఖండించాలి 100%.
అవును. చూడకూడదు. ఖండించాలి. అవసరమైతే వాడి పతనం కూడా చేయాలి. జైలుకి పోయి చట్ట ప్రకారం చర్యలు తీసుకునే విధంగా ఫైట్ చేయాల్సిందే.
నన్ను చంపడానికి వస్తే నేను చంపడంలో తప్పు ఏమున్నది?
ఆ! తప్పేముంది? ఆత్మరక్షణ.
అంతే కదా. మరి ఎందుకు చంపుతా ఉన్నారు మీరు?
హ్మ్.
ఇప్పుడు ప్రేమల ప్రణయ్ ఎవరైతే ఉన్నారో అమృత ప్రణయ్లు వాళ్ళిద్దరు ఇష్టపడే కదా పెళ్లి చేసుకున్నది, బలవంతంగా ఏమైనా లాక్కపోయాడా?
ప్రవీణ్, ప్రణయ్. అవును. మేజర్స్. అవును. మేజర్స్.
బలవంతంగా ఒక అమ్మాయి వెనకాల అబ్బాయి బలవంతంగా పడితే నువ్వు ఖండించు, తప్పులేదు, ఓకేనా? ఇద్దరు ఇష్టపడే కదా పెళ్లి చేసుకుంది. పట్టపాటి నడి రోడ్డు మీద నరికి చంపాడు కత్తులతోని మిర్యాలగూడలో.
ఇప్పుడు ఏమైంది ఆ ఇష్యూ ఏమైంది ఇప్పుడు చెప్పండి? తండ్రి చనిపోయాడు, బాబాయ్ జైలుకి పోయాడు, దిక్కులేని వాళ్ళు అయిపోయారు, లైఫ్ పడ్డది.
చనిపోయాడు, పోయాడు, లైఫ్ పడ్డది. అవును
అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరికీ లైఫ్ పడ్డది. అమృతకి భర్త లేడు, అటు కొడుకు లేకుండా తల్లిదండ్రులకి ప్రణయ్కి తల్లిదండ్రులకి కొడుకు లేకుండా పోయాడు.
అవును, కొడుకు లేకుండా చేశారు.
ఇటు ఈ అమ్మాయికి తల్లిదండ్రులు బాబాయిలు మొత్తం అంతా నాశనం అయిపోయింది.
అవును, దీనికి కారణం ఏంటి అని అంటే నేను కింద నువ్వు పైన అనే భావన ఉండడం వల్లనే కదా.
చిన్న ఆవేశం.
ఒరే నాయన, ఈ ఒక కులం కింద కాదు, కులం పైన కాదు, మనందరం మనుషులం అనేటువంటి పరివర్తన మనం సమాజంలో తీసుకురావాలి. కానీ వీళ్ళు ఏం చెప్తారు పొద్దున్న లేస్తే? ఇటువంటి వాటి మీద డిబేట్ పెట్టండి, తప్పులేదు. ఎంత వాడు చెప్తాడు రాధామన్నారు, యేసుప్రభు ఎవనికి పుట్టాడో తెలియదు అంటాడు. ఏమనాలి వీడిని చెప్పండి? ఏదో చెప్పు తీసుకొని కొట్టాలి చెప్పండి. అల్లా ఎవడికి పుట్టాడు ఏమనాలి చెప్పండి వీడిని? అరే నీకు నచ్చకపోతే నువ్వు నమ్మకురా భయ్, నచ్చినోడు నమ్ముకుంటాడు.
తప్పు అది. అవును, అంతే కదా.
నువ్వు నమ్మే దేవుని వాడు ఏమన్నా క్రిటిసైజ్ చేస్తే చెప్పు, పెడదాం వాని మీద చర్చ.
అవును.
రగిలిపోతుంది కడుపు. అరే పొద్దున్న లేస్తే ఇదే పంచాయతీ, మంచి కోరుకోరు.